ఏపీ మంత్రి లోకేష్ అనకాపల్లి జిల్లాలో పర్యటించారు ఎలమంచిలి నియోజకవర్గ నేతలు కార్యకర్తలతో సమావేశమయ్యారు ఈ సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చాయని అలగటం మంచిది కాదని నేతలు కార్యకర్తలకు హితవు పలికారు పార్టీలో విభేదాలకు ఫుల్ స్టాప్ పెట్టాలని కలిసి పనిచేయాలని సూచించారు తిట్టుకుందాం కొట్టుకుందాం కానీ విడాకులు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అంటూ వ్యాఖ్యానించారు టిడిపి అంటేనే కార్యకర్తల పార్టీ అని లోకేష్ ఉద్ఘాటించారు కదా పాదయాత్ర చేస్తే స్టూల్ లాక్కున్నారు మైక్ లాక్కున్నారు మా కుర్రుల్ని కొట్టారు సో మంచి రోజులు వచ్చినాయని కష్టకాలం మనం మర్చిపోకూడదు మంచబద్దలు ఉండొచ్చు చిన్న చిన్న సమస్యలు మనలో ఉండొచ్చు ఒక్కొక్కరికి డిఫరెన్స్ ఉండొచ్చు కానీ కలిసికట్టుగా పోరాడకపోతే పోరాడపోతే గతంలో ఎలాంటి పరిస్థితి వచ్చిందో అదే పరిస్థితి మనం రావచ్చు అది మనం మర్చిపోకూడదు ఇది గుర్తుపెట్టుకోవాలి సమస్యలు ఉన్నాయి కాదని నేను అన్నట్లు ఇప్పుడే ఇన్ఛార్జ్ గారు చెప్పారు కూటమి ధర్మం అందరూ పాటించాలని నేను కోరారు దాంట్లో ఎలాంటి సందేహం లేదు పల్లా శ్రీనన్న నాయకత్వంలో కమిటీ పనిచేస్తుంది పల్లన్న నాయకత్వంలో మన నియోజకవర్గంలోనే కాదు అన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూటమి ధర్మం పాటించే బాధ్యత మేము తీసుకుంటాం అది సాధించాలంటే మీరు కూడా ఎమ్మెల్యే గారితో కూర్చుని ప్రతి వారం కూర్చోవాలి ఇప్పుడు నేనున్న మంగళగిరి నియోజకవర్గం నుంచి గెలిచా గెలిచిన తర్వాత నేను వదల జనసేన ఇన్ఛార్జ్ గారు ఉంటారు వారానికి ఒకసారో పదిహేను రోజులకు ఒకసారి మేము కలుస్తాం కూర్చుంటాం ఆయనకైనా ఇష్యూస్ ఉంటే చెప్తాడు నేను మా ఆయన మాట్లాడతారు నేనన్నా ఆయన కన్విన్స్ చేస్తా ఆయన కన్విన్స్ చేస్తాను ఒకవేళ ఇద్దరం కన్విన్స్ కాబట్టి మళ్ళీ ఒక వారం తర్వాత కూర్చుంటాం వివరాలు ఇవ్వండి అని చెప్తాను మళ్ళీ వారం తర్వాత కూర్చుంటాం అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకులు కొంతమంది ఉంటారు వాళ్ళతో కూర్చుంటాను నేను అంటే ఒక మంగళగిరి నియోజకవర్గ శాసనసభ్యుడిగా నేను ఇంత టైం ఇచ్చి కూర్చుంటున్నాను ఇన్ఛార్జ్ గారి పైన బాధ్యత ఇప్పుడున్న ఎమ్మెల్యే గారితో కూడా నేను మాట్లాడతాను దాంట్లో ఎలాంటి డౌట్ అవసరం లేదు అబ్సల్యూట్ గా దాంట్లో ఎలాంటి సందేహం అవసరం లేదు మనందరం కల్ కలిసికట్టుగా కష్టపడి పోరాడం కనుకనే ఈరోజు ప్రభుత్వం ఏర్పడింది శాసనసభ్యులు గెలిచారు ఆ మిత్రధర్మం నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉందని ఈ సభా కార్యకర్తలందరికీ నేను తెలుస్తున్నా ప్రతి వెన్స్డే మీరు మీటింగ్ పెట్టుకోవాలి కూర్చోండి గురుగారు ప్రతి వెన్స్డే మీరు మీటింగ్ పెట్టుకోవాలి మీ పైన కూడా బాధ్యత ఉంది కార్యకర్తలందరినీ కలవాలి మీరు మాట్లాడాలి ఇన్ఛార్జ్ గారు అక్కడ ఉన్న ఎమ్మెల్యే గారితో కూడా మీరు డిస్కస్ చేయాలి ప్రతి మంచిదే కార్యకర్తలతో పెట్టుకుంటే తరుస్తే కూర్చోండి ఎమ్మెల్యే గారితో కూర్చోండి సమస్యలు పరిష్కరించుకోండి అన్నా మీ అందరూ ఒకటి చెప్తున్నా తిట్టుకుందాం కొట్టుకుందాం కానీ విడాకులు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అవుట్ ఆఫ్ క్వశ్చన్ తిట్టుకుందాం కొట్టుకున్నాం రాబాయి అరే రోజు నేనే పోరాడతా కదా పార్టీలో